క్యాస్టింగ్ కౌచ్ ఈ పదం ఇప్పుడు కామన్ అయిపోయింది. ప్రతి ఇండస్ట్రీలోని మహిళలు దీన్ని ఎదుర్కొనక తప్పటం లేదు. ఇప్పటికే ఎంతో మంది యాక్టర్స్ దీనిపై కామెంట్స్ చేశారు, నిరసన తెలిపారు. తమకు ఎదురైన అనుభవాలను కూడా ముందుకు తీసుకుని వచ్చారు. తాజాగా అనసూయ కూడా తన మనసులో మాట చెప్పింది. క్యాస్టింగ్ కౌచ్ ఇబ్బందుల గురించి వివరిస్తూ సంచలన కామెంట్స్ చేసింది. క్యాస్టింగ్ కౌచ్ పై టాలీవుడ్ లో ఓ రేంజ్ లో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఎవరికి వారు ముందుకు వచ్చి తమ బాధను చెప్పుకుంటున్నారు. తాజాగా జరుగుతున్న సంఘటనలు కూడా అలాగే ఉన్నాయి. తమను లైంగికంగా వేధిస్తున్నారంటూ రాజ్ తరుణ్, జానీ మాస్టర్, హర్ష సాయిపై పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు బాధితురాలు. ఇప్పుడు ఈ ఘటనపై విచారణ కూడా జరుగుతోంది. ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అనేది విచారణలోనే తేలనుంది. ఇక ఈ విషయాలన్నిటిపై తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతూ ఉండగా నటి అనసూయ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తనకు ఎదురైన సందర్భాలను వివరించారు. సినిమా ఫీల్డ్ అనేది గ్లామర్ ఇండస్ట్రీ. ఇక్కడ కాస్టింగ్ కౌచ్ ను నేను కొన్నిసార్లు ఎదుర్కొన్నాను, కానీ దాని నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు. నటిగా ఎదిగే క్రమంలో ఎవరో ఒకరు కమిట్మెంట్ అడుగుతారు, కాదు అన్నా కూడా వెంట పడేవారు ఉంటారు. అలాంటి వారిని ఈజీగా గుర్తుపట్టచ్చు. వారు ఎక్కడో ఒక చోట కనిపిస్తూనే ఉంటారు. ఒక సినిమా గురించి డిస్కస్ చేసే టైంలో ఎదుటివారు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనల్ని ఏ ఉద్దేశంతో చూస్తున్నారు అనేది మొదటి రెండు లేదా మూడు నిమిషాల్లోనే అర్థమవుతుంది. వాళ్ళు ఏం ఆశిస్తున్నారో అర్థమవుతుంది. ఈ సమయంలోనే మనం కొంచెం తెలివిగా వ్యవహరించి ఆ టాపిక్ నుంచి డైవర్ట్ చేయాలి. నేనైతే అలాంటి సమయంలో తన భర్త, పిల్లల గురించి మాట్లాడుతూ ఆ టాపిక్ మార్చేస్తాను. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఇండస్ట్రీలో ఎదగాలంటే ఎవ్వరిని నొప్పించకూడదని, ఎవరితో వివాదాలు పెట్టుకోకుండా న్యూట్రల్గా వెళ్ళాలి. అలా అయితేనే సర్వైవ్ అవుతాం. అబ్బాయిలు ట్రై చేస్తూనే ఉంటారు, అది వారి నైజం. కానీ అమ్మాయిలు సిగ్నల్ ఇస్తేనే వాళ్ళు ప్రొసీడ్ అవుతారు. స్టార్టింగ్లోనే అమ్మాయిలు గట్టిగా నో అని అనేస్తే ఎవరు మన జోలికి రారు. కాబట్టి నిర్భయంగా చెప్పే ధైర్యం మనలో ఉండాలి అంటూ అనసూయ చెప్పారు. ఇప్పుడు ఇండస్ట్రీలో జరుగుతున్న ఇష్యూస్ కొత్తగా ఇండస్ట్రీలోకి వెళ్లే వారికి భయాన్ని పుట్టిస్తున్నాయి. తమకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురైతే ఏంటి అని అనుకుంటున్నారు. కానీ ఎలాంటి వారు ముందున్న ఆడవాళ్లు మాత్రం గట్టిగా మాట్లాడాలి. దురుద్దేశంతో చూస్తున్నా వారికి ధీటుగా సమాధానం ఇవ్వాలి. ఇక అనసూయ యాంకర్గా తన కెరీర్ను స్టార్ట్ చేసి ఇప్పుడు మంచి నటిగా పేరు తెచ్చుకుంది. ఆమె చేసిన సినిమాల్లోని క్యారెక్టర్లు ఎప్పటికీ నిలిచిపోయేలాగా కనిపిస్తాయి. రంగస్థలం సినిమాలో నటించి రంగమ్మత్త అనే క్యారెక్టర్కు జీవం పోసింది. ఆ తర్వాత పుష్ప మూవీలో దాక్షాయినిగా నటించింది. ఈ మూవీతో అనసూయకు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ప్రస్తుతం పుష్ప మూవీ సీక్వెల్ గా వస్తున్న పుష్ప టూలో నటిస్తోంది. ఇవి మాత్రమే కాదు, చిన్న సినిమాల్లోనూ ఆమె చేసిన పాత్రలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఇప్పుడు చేతి నిండా ఆమెకు సినిమాలున్నాయి.
సినిమా ఇండస్ట్రీలోకి రావటం ఒక ఎత్తైతే ఇండస్ట్రీలో పేరు నిలబెట్టుకోవటం మరో ఎత్తు. ఎంతో మంది ఆశతో వచ్చిన సక్సెస్ మాత్రం కష్టపడితేనే వస్తుంది. ఇక అమ్మాయిలు ఈ క్యాస్టింగ్ కౌచ్ అనే విషయాన్ని ఎక్కడో ఓ చోట అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ధైర్యంగా ఉండాలి. అప్పుడే మనకు నచ్చిన వృత్తిలో సంతోషంగా ఎదుగుతాం.